గ్రామస్తులందరినీ నమ్మించి ఓ వ్యాపారి 2 కోట్ల 50 లక్షలతో పరారీ కావడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామానికి చెందిన ఓ వ్యాపారి దాదాపు 2 కోట్ల 50 లక్షల రూపాయలు అప్పు తీసుకుని పత్తా లేకుండా పరారయ్యాడు. డబ్బులు తీసుకున్న వ్యాపారి ఆచూకీ లేకపోవడంతో బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ కరీంనగర్ సిపి అభిషేక్ మహంతితో పాటు చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్ ఎదుట ఇచ్చిన అప్పు పత్రాలను చూపిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ రేకొండ గ్రామానికి చెందిన తమ్మిశెట్టి ప్రవీణ్ కుమార్ అనే వ్యాపారి దాదాపు 100 మంది దగ్గర నమ్మించి 2 కోట్ల 50 లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని పరారీలో ఉన్నట్లు తెలిపారు. రెక్కలు ముక్కలు చేసుకుని రూపాయి రూపాయి కూడవేసుకుని ఇల్లు కట్టుకునేందుకు, బిడ్డల పెళ్లిళ్లు చేసేందుకు దాచుకున్న డబ్బులను వ్యాపారికి అప్పుగా ఇచ్చామని వాపోయారు. డబ్బు తీసుకుని వ్యాపారి తమను మోసం చేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు పండించిన పంటను సైతం వ్యాపారి ప్రవీణ్కు విక్రయించారని, వెంటనే ప్రవీణ్ను పట్టుకుని అతనిపై చర్యలు తీసుకొని తమకు డబ్బులను చెల్లించేలా చూడాలని కోరుతున్నారు. భవిష్యత్తులో మరెక్కడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరినట్లు వివరించారు.
ఎక్కడ పోలీస్ స్టేషన్లో దొంగలు తీసినట్టు తీసిన విధంగా.
పెద్ద పట్టుకో, పెద్దగా అవుతుంది. బాధపడతారు సార్. వస్తాను తొందరగా, మళ్ళీ కోపం వస్తుంది సార్. बहुत डालने के बोलो, ज़्यादा है तो सही।
ఆ బావ కొట్టి రాదు ఏం పేరే.
నేను రేకొండ గ్రామస్తుని. నా పేరు శ్రీమంతుల వెంకటస్వామి. నేను కార్పెంటర్ వర్క్ చేసుకొని జీవనం సాగిస్తున్నాను. నేను గత 20 సంవత్సరాల నుంచి కార్పెంటర్ చేసుకొని జీవనం సాగిస్తున్నాను. నేను అప్పుడు ఇప్పుడు రూపాయి రూపాయి పోగు చేసుకొని నేను ఇల్లు కట్టుకుందామంటే నీకు ఇల్లు వరకు డబ్బులు ఇస్తానని, డబ్బులు ఇవ్వకుండా ఇగిస్తా అగా ఇస్తా అని మన ఇనుప సామాన్ కాడ కట్టలే, కంకర కాడ కట్టలే, ఉసుక కాడ కట్టలే, ఇగిస్తా అగిస్తా, ఇంటి ముంగట ఇల్లే కదా, ఎటు పోతున్నా ఇస్తా ఇస్తా అని చెప్పి 4 సంవత్సరాలు ఇస్తా ఇస్తా అని చెప్పి ఈ 10 రోజుల ముందు ఇంటికి తాళమేసి ఊళ్ళో నుంచి పరారైనాడు. ఇట్టి విషయమై ఆయన ఆత్మహత్య చేసుకున్నాక ఊళ్ళో ఒక 98 మంది రైతులు ఒకసారి వచ్చే వరకు ఆయన 2 కోట్ల 50 లక్షలు మినిమం ఇప్పుడున్న వడ్లు జోకిన ఆసాముల పైసలు మరియు చేబదులు 30 లక్షల రూపాయలు, ఇవన్నీ పట్టుకొని పరారీలో ఉన్నాడు. ఇట్టి విషయమై మేము పోలీస్ అధికారులు కలిస్తే ప్రస్తుత పోలీస్ స్టేషన్కి మమ్మల్ని పంపించినారు. పోలీస్ స్టేషన్లో సుతం మేము అప్లికేషన్ ఇచ్చినాము. అతనిపై తగిన చర్య తీసుకొని మా ఊరు గ్రామస్తులకు అందరికీ న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము.